హాయ్ అండి, మన middle class vantakalu స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి బనానా కేక్ చూపిస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే మనకు చాలా బాగా టేస్టీగా వస్తుందండి. చాలా ఫ్లఫీ ఫ్లఫీగా మంచిగా వస్తుందండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసేసుకొని త్రీ బనానాస్, బాగా పండిన బనానాస్ అయితే ఎంత బాగా పండితే మనకు అంత బాగా టేస్టీగా వస్తాయి. దాన్ని మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసేసుకున్న తర్వాత ఒక జాలి గరిటె తీసేసుకొని ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత baking powder or baking soda ఏదైనా మీ దగ్గర ఇంట్లో ఉన్నది వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అదే స్పూన్ తోటి మనము మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేయడం వలన మనకు ఈ కేక్ అనేది ఇంకా బాగా టేస్టీగా వస్తుందండి. మిల్క్ పౌడర్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అది కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని టూ ఎగ్స్ పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ ఒక కప్పు పోసుకోవాలి. అదే కప్పుతోటి కొన్ని కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. పోసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఒక కప్పు షుగర్ తీసుకోండి. షుగర్ మీకు టేస్ట్ సరిపడా తీసుకోండి. అందులో రెండు యాలకులు వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మిల్క్ అంతా అందులో పోసేసుకోవాలి. పోసేసుకొని మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి, అదే విధంగా ఉండాలి మనకి. అప్పుడే మనకు కేక్ అనేది ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగా టేస్టీగా వస్తుందండి. అదంతా మనము పక్కన పెట్టేసుకొని ఇందాక మనము కలిపెట్టుకున్న షుగర్ పౌడర్ కూడా అందులో వేసేసుకొని మొత్తం అంతా ఇందాక మనం పట్టి పెట్టుకున్నాం కదండి, అదంతా అందులో వేసుకుంటూ కొద్ది కొద్దిగా తీసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా తీసుకుంటూ కలుపుకోవాలి. మనకు పేస్ట్ అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఈ పిండి కూడా ఎలాంటి ముద్దలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత మీ దగ్గర కేక్ బ్యాటర్ ఉంటే తీసుకోండి. నా దగ్గర కేక్ బ్యాటర్ లేదని చెప్పి నేను ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. తీసుకొని దాన్ని కొంచెం తడి చేసి కొంచెం పిండి అంతా రుద్దేసుకోవాలి. మనం ఈజీగా రావడానికి బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు. బటర్ పేపర్ లేదా అనుకునే వాళ్ళు కొంచెం పిండి రాసైనా తీసుకోవచ్చు. అలా తీసుకున్న తర్వాత ఇందాక మనం మిక్స్ చేసుకున్నదంతా అందులో పోసేసుకోవాలి.
అలా పోసుకున్న తర్వాత మనం నిండుగా రాకూడదండి. మనకు నిండుగా వస్తే మనకు పొంగడానికి ఈజీగా ఉండదు, మొత్తం అంతా పొంగిపోతుందండి. పొంగడానికి ఈజీగా ఉండేటట్టు కొంచెం మనము కిందిగానే పోసుకోవాలండి. మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం కప్పులలో పోసుకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వెడల్పాటి మందపాటి గిన్నె తీసేసుకొని పది నిమిషాలు హీట్ చేసుకొని స్టాండ్ పెట్టుకొని అందులో మనం తీసేసుకున్న గిన్నె అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో, థర్టీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. మనకు చాక్ పెడితే మంచి ఈజీగా రావాలండి. అప్పుడే మనకు కేక్ అనేది బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు సైడ్స్ అంతా కట్ చేసేసుకొని వేసుకోవడమే. మన కేక్ అనేది చాలా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగా వచ్చింది కదండి. ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పిల్లలకు స్నాక్స్ కానీ లంచ్ కానీ అప్పటికప్పుడు చేసి పెట్టే స్నాక్స్ అంటే ఇవి మనకు తొందరగా అయిపోతుందండి. ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదండి. మన middle class vantakalu లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన ఇంకెంతోమంది చూసే అవకాశం ఉంటుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.